Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి నియోజకవర్గంలో మంచి గుర్తింపు ఉందని, మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని ప్రజలు బాహటంగా చెప్పడం అభినందనీయమని నియోజకవర్గం అబ్జర్వర్ కుప్పం ప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. కావలిలో నిర్వహిస్తున్న గడప గడపకు కార్యక్రమంలో ఎమ్మెల్యేలతో కలిసి అబ్జర్వర్ కుప్పం ప్రసాద్ పాల్గొన్నారు. ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోంది. పట్టణంలోని బృందావనం కాలనీలో పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి గృహస్థులు స్వాగతం పలికారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాల అమలు, అందుతున్న తీరు అడిగి తెలుసుకుంటూ వారి సమస్యలను విచారించి అక్కడికక్కడే పరిష్కరిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా అబ్జర్వర్ కుప్పం ప్రసాద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పట్ల ప్రజల్లో కుటుంబ సభ్యుడనే భావన కనిపించిందని కొనియాడారు.
తిరగటం జరుగుతూ ఉంది. ఈ ఒక బృందావన కాలనీలో ప్రతి ఒక్కరు కూడా వారిని కుటుంబ సభ్యులుగా భావించి ప్రతి ఇంట్లో కూడా నేను చూస్తూ ఉన్నాను. ఎంతో ఆప్యాయతతో అన్నా చాలా మంచి వ్యక్తివి, మాకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తివి, ఎప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ లాంటి వ్యక్తిని అందరూ కూడా అభిమానంగా ఆదరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వ్యాపార వర్గాల వారు కోరుకునేది ఏంటంటే గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో మేము ఉండాలని కోరుకుంటారు. అది ఉండాలంటే ప్రతాప్ రెడ్డి అన్న మంచి వ్యక్తి, ఇటువంటి మంచి వ్యక్తి యొక్క మనం గెలిపించుకుంటే మనం అందరం కూడా ప్రశాంతంగా కావలిపట్నంలో ఉండవచ్చు అని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అభిప్రాయం తెలియపరుస్తున్నారు. ముఖ్యంగా అన్న కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా డెవలప్మెంట్ విషయంలో కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా కష్టపడే పనిచేసేటువంటి వ్యక్తిత్వం. అటువంటి మంచి వ్యక్తిని మనందరం కూడా గెలిపించుకోవాలని బాధ్యత మన మీద ఉందని తెలియపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు అన్న చెప్పినట్టు వెనుకబడిన వర్గాలు ఓసీల్లో కూడా ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి కొంతమంది నాకు తెలిసి వైశ్యులు కానీ కొంతమంది డైరెక్ట్గా వెళ్ళి ఆఫీసులకు వెళ్ళి ఎంఆర్ ఆఫీసులకు వెళ్ళి మా పెన్షన్ కావాలనో మాకు ఈ పథకం కావాలనో తిరగాలంటే మొహమాటం వస్తుంది, కొంత ఇబ్బంది పడే పరిస్థితిలో. ఈరోజు ప్రతి ఇంటికి సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్లే వెళ్ళి ఎవరైతే అర్హులు ఎవరో ఉన్నారో వాళ్ళు ఎతికి కనుక్కొని ఇవాళ ప్రతి ఒక్క పథకం కూడా ఇచ్చే పరిస్థితి. ఇవాళ నాకు తెలిసి ఈబీసీ కింద ఓన్లీ ఆర్య వైశ్యులకే యాభై రెండు వేల మూడు వందల ఐదు మందికి ఈ రాష్ట్రంలో పదిహేను వేల రూపాయలు పడ్డాయి.
ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలు సంతోషంగా ఉన్నారని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి పాలన కోరుకుంటున్నారని చెప్పారు.
తప్పకుండా ఈరోజు పేద ప్రజలకి, కులాలకి, మతాలకి, పార్టీలకి సైతం అతీతంగా ఈరోజు పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టే ఈరోజు గడప గడపకి ఏ కార్యక్రమానికి పోయినా కూడా ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మళ్ళా ఈ రాష్ట్రానికి జగనన్న లాంటి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలోకి పోవాలన్నా పేదరికం నిర్మూలన కావాలన్నా జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా మంచి మనసుతోటి ఆలోచించి నిర్ణయం తీసుకొని జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కూడా మేము కూడా కోరుతూ,
నా విజయానికి సహకరించిన బృందావనం కాలనీ వాసులకు ఎప్పటికీ రుణపడి ఉంటానని ఎమ్మెల్యే ఆనందంగా తెలిపారు.
మేనిఫెస్టో అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేసేదానికి చంద్రబాబు నాయుడు లాంటి వారు, పవన్ కళ్యాణ్ లాంటి వారు ఈరోజు అనేక హామీలు ఇస్తూ ఉంటారు. ఒకటే అడగాలి ప్రజలంతా కూడా, గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు అనేక హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మళ్ళా జగనన్న ఇచ్చాడు అన్ని హామీలు, నేను కూడా అవే ఇస్తానని కాపీ కొట్టి చెప్తా ఉంటాడు. నమ్మొద్దు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఈరోజు నమ్మాల్సిన అవసరం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.